వీల్ చైర్ పాతబడిపోయిందేమో, అందుకే ఇలా జరిగింది అని శివనారాయణ అనేసరికి, వీల్ చైర్ ఏం పాత పడిపోలేదు అయ్యగారు, నేనే పనిచేస్తూ కింద పడిపోయాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. పొరపాటు నాదే అని అనేసరికి, ఏది పొరపాటైనా చిన్న దెబ్బ కాబట్టి సరిపోయింది, అదేదో పెద్ద దెబ్బ అయితే ఎవరు సం ఎవరు ఇది అవుతారు, అందరూ వస్తారనుకున్నావా టైంకి, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు కదా అని గట్టిగా అనేసరికి, మా నాన్నే నాకు చూడ్డానికి వస్తాడని తెలిస్తే ఖచ్చితంగా నేను పెద్ద దెబ్బ చేయించుకునేదాన్ని అని చెప్పేసి కాంచన అయితే చాలా గట్టిగా అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి మాట్లాడుతున్నావా అని శివనారాయణ అనేసరికి, అవును మా నాన్నే నాకు ఇలా దెబ్బలు తగిలితే చూడడానికి వస్తాడని తెలిస్తే ఖచ్చితంగా నేను నా ప్రాణాలైనా తీసుకుంటాను అని చెప్పేసి కాంచన అయితే అంటూ ఉంటుంది. అలా కాంచన అంటూ బోర్న ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ నాన్నని చూస్తూ. అలా ఏడవగానే శివనారాయణ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కాంచన ఎంత ఎమోషనల్ అవుతుంది అని చెప్పేసి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక కాంచన మాటలకి కార్తిక్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. జ్యోత్స్న వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. మా నాన్న మా అమ్మ మా నాన్న చేతిలో పెట్టినప్పుడు మాకు నాకు వయసు ఎంతో నాకు బాగా గుర్తులేదు అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అనసూయ వీళ్ళందరూ అయితే కాంచన మాటలకి షాక్ అవుతూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అప్పుడు నన్ను మా అన్నయ్యని మా నాన్న చేతిలో పెట్టడం మాకు బాగా గుర్తుంది. మా నాన్న ఏది చెప్తే అది చెయ్యమని, నాన్న మాటకి ఎదురు చెప్పొద్దని మా అమ్మ అప్పుడు చెప్పింది. ఇప్పటికీ మేము మా నాన్నకి ఎదురు చెప్పము, ఏమీ చేయము. మా నాన్న అంటే మాకు ఇప్పటికీ భయము, గౌరవం కూడా. అది మేము చనిపోయే వరకు ఉంటుంది అని అనేసరికి శివనారాయణ అయితే అలా వింటూ ఉంటాడు. మా నాన్న ఏది చెప్తే అదే మాకు అని చెప్పేసి కాంచన అయితే అంటూ ఉంటుంది. కానీ మీ నా మీ నాన్నకి నీలాంటి కూతురు లేదు లాయమ్మ అని చెప్పేసి అంటూ ఉంటాడు. మీ నాన్నకి నీలాంటి కూతురు ఉన్నా నాకు నాకు మీలాంటి కూతురు లేదు, ఎందుకంటే తనకి నాన్న మాట అంటే లెక్కలేదు అని చెప్పేసి ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. తను తన సొంత మేనకోడల్ని కాకుండా, తన అన్న కూతుర్ని కాకుండా పరాయిదాన్ని ఒక అనామకురాల్ని కోడలుగా చేసుకుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలకి కాంచన చాలా బాధపడుతూ ఉంటుంది. నీలాగా నా కూతురే ఉంటే చాలా బాగుండు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నా వాళ్ళు నాకు ఇక్కడ లేని మనుషుల గురించి ఎందుకు లాయమ్మ మాట్లాడుకోవడం అని శివనారాయణ అనేసరికి ఇక దీప అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ అందరూ ఉన్నారు తాతయ్య, కానీ పిలుపుల్లోనే తేడా ఉంది అని చెప్పేసి దీప అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తిక్ అయితే దీప నీ మనవరాలే తాతయ్య, జ్యోత్స్నయే కాదు అని చెప్పేసి కార్తిక్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న కూడా దీపే నీ సొంత మనవరాలు తాతయ్య, నేను దాసు కూతుర్ని అని మనసులో అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న కూడా.